గిఫ్ట్స్ కూడా ప్యాక్ అయిపోతున్నాయి. డింగ్ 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 అని చెప్పేసి మా అమ్మాయి వేసేస్తుంది. ఇక్కడ వచ్చేసి భోగి పండ్ల పండగ రెడీ కూడా అయిపోతుంది. చెప్పాను కదా స్టాండు, మరి స్టాండ్ ఎలా అమర్చారు ఏంటనేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ అన్నీ వచ్చేసి ఫ్లవర్స్, పండ్లు, కాయిన్స్, ఇంకా అక్షింతలు చాలా చాలా ఉంటాయి కదా, అవన్నీ కలిపేస్తున్నారు. పండగ టైంలో కూడా అక్కడ అంత సిచ్యువేషన్లో కూడా హాస్పిటల్కి రావడం అనేది జరిగింది. తర్వాత వచ్చి రొయ్యల బిర్యానీ ఇలా రెడీ అయిపోయానండి నేనైతే. ఇంకా ఇది వచ్చేసేసి భోగి పండ్ల పండగ. మరి మా బుజ్జిగాడికి కూడా భోగి పండ్లు పోసామా లేదా అనేది నేను చెప్తాను కదా, ఈ వీడియోలో చెప్పేస్తాను, ఓకేనా? ఫుల్ వీడియో చూడండి, చూసిన వాళ్ళు లైక్ కొట్టండి. 100 లైక్స్ వస్తే మంచి గివ్ అవే గిఫ్ట్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి ఆ పండుగ రోజు, అంటే భోగి పండ్లు వేసిన రోజు గిఫ్ట్ ఇస్తారు కదా, మరి అన్ని చోట్ల ఇస్తారో లేదో నాకు తెలియదు, కానీ మా మరదలు గారు అయితే గిఫ్ట్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది గిఫ్ట్, నా దగ్గర కూడా ఉంది. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి గిఫ్ట్ ప్యాక్ చేస్తుందనమాట మా బుడ్డది. ఇక్కడ వచ్చేసేటప్పటికి మా అమ్మ పిల్లగాన్ని రెడీ చేసేస్తుంది. స్నానం చేయించిందంతా రెడీ చేసిందంతా మా అమ్మేనమాట. ఇక్కడేమో హడావిడిగా పనులన్నీ జరిగిపోతున్నాయి. ఇక్కడ మా తమ్ముడు, మరదలు, నా పిల్లగాడు చూడండి అని రేగి పండు తింటున్నాడు. ఇక్కడ వచ్చేసేటప్పటికి వీడు ఒక షార్ట్ చేద్దామమ్మా అంటున్నాడు. సరే షార్ట్ చేద్దామని వచ్చాము, బట్ షార్ట్ అయితే చేయలేదు. ఎందుకు అంటే అప్పుడే మా మరదలు ఇది ఓపెన్ చేస్తుందనమాట. సో మీకు చూపిస్తా అని చెప్పాను కదా, సో అది ఇదేను స్టాండ్ అనమాట. 2000. ఇంట్లో ఎప్పుడు అకేషన్ జరుగుతూనే ఉంటాయి కదా, అది ఫెస్టివల్స్ అయినా కానీ, లేదు అంటే ఏదైనా బర్త్డేస్ అయినా కానీ ఎప్పుడు మేము చేసుకుంటూనే ఉంటాం కాబట్టి బ్యాక్ సైడ్ బ్యానర్ అనేది కట్టుకుంటాము. స్టెప్స్ కట్టే వాళ్ళమి, బట్ ఆ స్టెప్స్కి ఏంటి అంటే కొద్దిగా వంకరగా వస్తుంది. సో అందుకని ఈ స్టాండ్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ స్టాండ్ ఎలా అంటే పెద్ద స్టాండ్ వచ్చేసింది. పెద్ద స్టాండ్ చూడటానికి కూడా చాలా బాగుంది, నీట్గా. ఇదిగో చూడండి, ఇక్కడ అరేంజ్ చేశారు. ఫస్ట్ అయితే నేను ట్రైప్యాడ్ అనుకున్నాను, కానీ ట్రైప్యాడ్ తోటి వాళ్ళకి యూజ్ లేదు కదా. సో ఇది స్టాండ్ అన్నమాట. 2 స్టాండ్స్ వచ్చాయి. చూసావా ఎంత పొడుగుందో, ఇలా అన్నమాట. సో స్టాండ్, ఆ స్టాండ్, ఈ స్టాండ్ వాళ్ళు అమరుస్తున్నప్పుడు ఇంకా మేము హాస్పిటల్కి వచ్చాము. ఈయన కాల్ చేశారు, హాస్పిటల్కి వెళ్దాం రా అని. కొద్దిగా హెల్త్ అనేది బాగాలేదనమాట. సో అందుకని హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇది పుష్ప క్లినిక్, మా చెల్లి వాళ్ళు ఉండే రూట్ ఉంది కదా, దాని ఎదురుగా ఉంటుంది. బుజ్జిగాడు ఏం చేస్తున్నాడు, బెడ్ మీద ఆడుకుంటున్నాడు లేండి.
ఇక్కడ ఈయన గారు ఏదో అంటున్నారు, నేను ఏదో నవ్వుతున్నాను. మరి ఏమంటున్నారు అంటే ఏదో వీడియోస్ కోసమే అనుకుంటా, వీడియోస్ తీస్తూ ఉంటే ఏదో అన్నారబ్బా, కరెక్ట్గా గుర్తులేదు, చాలా రోజులైంది కదా వీడియో తీసి. సో అదనమాట. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి డాక్టర్ గారు లేరు. ఎందుకు అంటే పండగ ఆ రోజు, భోగి పండుగ. మరి ఆ టైంలో డాక్టర్ గారు ఉంటారా చెప్పండి. అప్పటికి మేము 5కో 5:30కో వెళ్ళాము. అక్కడేమో పండగ స్టార్ట్ అయ్యే మూమెంట్ అనమాట. అంటే అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. మేమేమో అది అరేంజ్ అయ్యేటప్పటికి మేము వెళ్ళిపోవచ్చులే అన్న ఉద్దేశంతో ఇలా వస్తే ఆ డాక్టర్ గారేమో బాగా లేట్ చేసేసారనమాట. చివరికి ఏం చేయాలో ఏం అర్థం కాలేదు. అప్పటికి ఒక 20 మినిట్స్ వెయిట్ చేసాము. అదేదో సామెత అంటారు చూడు, ఆ సామెత కూడా వాడా, పుణ్యకాలం అంతా ఇక్కడ హరించిపోయేలాగుంది అని కూడా అన్నాను. అంటే నీకు అది పుణ్యకాలమా అది అని కూడా అన్నారు. సరే ఎవరిష్టం వాళ్ళది కదబ్బా, అందుకని అక్కడ బీకాడు. అక్కడ బీకంగానే ఆ చేయి మరీ నొప్పి వచ్చేసింది. ఈ మధ్య ఎందుకు కొట్టేస్తున్నాడు అబ్బా నన్ను. అప్పుడప్పుడు అలా జరుగుతుంటే ఏం చేస్తాం, ఏం చేయలేం. అది ప్రతి ఇళ్ళలో ఉండేదే, మేము మాత్రమే బయటపడుతున్నాము. సో అదనమాట. ఇక్కడేమో నవ్వుతున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే అది కూడా వీడియో తీస్తుంటే ఏంది చనిపోయే ముందు కూడా వీడియో ఉండండి ఒక నిమిషం వీడియో తీసుకొని చనిపోతాను అంటావేమో అని ఏదో సెటైర్ వేసారనమాట. అందుకని నవ్వు వచ్చిందా, నేను అలానే చేస్తాలే అని చెప్తున్నానమాట. చాలాసేపు వెయిట్ చేసామండి ఇక్కడ, చాలాసేపు చాలాసేపు చాలాసేపు. అట్లీస్ట్ కంపౌండర్ ఏమైనా ఉంటారేమో డ్రెస్సింగ్ చేయించుకుందాం అనుకున్నాము, కానీ ఆయన కూడా లేరు. ఇంకా సరే అని చెప్పేసి ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూర్చున్నాం అనమాట. ఇంక ఇంటికి వస్తే నేను మధ్యాహ్నమే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, ఈయన గారు మాత్రము అదేదో సినిమాలో చెప్తారు చూడండి, పెళ్ళాం ఊరు వెళ్తే ఫుల్ ఎంజాయ్ అన్నట్టుగా. సో నేను అటు వెళ్ళానో లేదో ఇటు వచ్చేసి అదేంటి ఫ్రాన్స్ బిర్యానీ తెచ్చుకున్నాడు అనమాట. రోజు తినేది ఎటుపోతుందో అర్థం కావట్లేదు. ఆయన ఈరోజు నాన్ వెజ్ ఉండాల్సిందే, బిర్యానీ ఉండాల్సిందే, అది 100 రూపాయల బిర్యానీ అయినా సరే ఒక పూట ఉండాల్సిందేనమాట. కొన్ని జీవితాలు అంతేనబ్బా, అవి లేకపోతే ముద్ద దిగదనమాట. సో అటు వెళ్ళాను, ఇటు వచ్చేసి బిర్యానీ తెచ్చుకున్నారు. నాకు కొద్దిగా పెట్టారు, నాకైతే అసలు తినాలనే అనిపించలేదు. పెట్టారు కానీ ఒక 5-6 పీసులు మాత్రము నిమ్మకాయలు ముంచుకొని తిన్నానమాట. ఇంకంతే, ఎందుకంటే ఆల్రెడీ అమ్మ వాళ్ళ ఇంట్లో అన్నం తినేసేసాను అనమాట. ఒక పూట తినటమే కష్టం, నేను అది కూడా అల్లాడి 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 అన్నం తినాలంటే, మళ్ళీ ఒకసారి తినిన తర్వాత మళ్ళీ తినాలంటే ఇంకా కష్టం అబ్బా, నా వల్ల కాదమ్మా. సో ఇక్కడైతే బుడదాన్ని రెడీ చేసేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి బంతిపూలు, చిన్న రేగి పండ్లు, పెద్ద రేగి పండ్లు, చెరుకు గడలు, అక్షింతలు, అరటి పండ్లు, అన్నీ సిద్ధం చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి చుట్టాలందరూ వస్తున్నారు. ఇంకోటి ఏంటి అంటే ఇది చూసారా, ఈ స్టాండ్ అనమాట. చూసారా పర్ఫెక్ట్గా అటు స్టాండు ఇటు స్టాండు, ఇంకా మిడిల్ పైన ఒక కడ్డీలాగా ఇచ్చారనమాట. ఆ కడ్డీలో దూచేసి అలా పెట్టేసేసారు. ఇప్పుడు చూసారు పర్ఫెక్ట్గా ఉంది కదా. దీని మీద వచ్చేసేసి ఫెస్టివల్కి సంబంధించిన స్టిక్కర్స్ కూడా కాదు, అవి ఇంట్లో చేసినవి అనమాట. సో ఇవంతా మిక్స్ చేసేస్తుంది అక్క. వీటిలో కాయిన్స్ కూడా వేశారు, మనీ కాయిన్స్, అక్షింతలు, పువ్వులు, రేగి పండ్లు, చెరుగడలు, పెద్ద అదే భోగి పండ్లు అంటారు చూసారా, అవి అన్నీ వేసేసారు. అలాగా అక్షింతలు వేసేటప్పుడు కూడా అన్ని రకాలు ఉండాలి అంట, అన్ని రకాలు పడాలి అని అన్నారనమాట. బుజ్జిగాడ ఏం చేస్తున్నావు, నీ మీద భయంతో మళ్ళీ నీ దగ్గరికి వచ్చేసినా నేను. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసేటప్పటికి స్వాతికి మా పిల్లగాడు అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎప్పుడు మా ఇళ్ళల్లో ఫంక్షన్ జరిగినా తను మాత్రం కంపల్సరీగా ఉంటుంది, కంపల్సరీ ఉంటుంది. తను ఎవరు అనేది కూడా నేను చెప్తానన్నమాట ఈ వీడియోలోనే. ఇక్కడ వచ్చేసేటప్పటికి అక్కడ కూర్చోమంటే కూర్చోను అని చెప్పేసి గోల్ చేస్తుంది మా అమ్మాయి, మా బుడ్డది. తర్వాత ఏంటి అంటే చైరు వేస్తారు కదా, చైరు వేసిన తర్వాత క్లాత్ వేస్తారు కదా, అక్కడ ఒక 5 మెంబర్స్ అక్షింతలు వేయాలి కదా. ఇదిగోండి స్వాతి, నాకు చాలా ఇష్టం స్వాతి అంటే. చాలా మంచిగా పలకరిస్తుంది, పిల్లగాని చక్కగా దగ్గర తీసుకొని ఆడిస్తుంది, పాలు అస్సలకి పాలు కూడా ఇస్తుంది, డబ్బా పాలే కదా మళ్ళీ పాలు ఇస్తుంది అంటే ఏందో అనుకున్నారు. అయితే అందరి పిల్లల్ని చక్కగా ఎత్తుకొని మా అందరితోనండి. యాక్చువల్లీ మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో, మా మరదల వాళ్ళ ఇంట్లో వర్కర్ అనమాట. అలా ఉండదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్లా కలిసిపోతుంది. మా రిలేటివ్స్ అందరితోటి, మా వారితోటి అందరితో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంటుంది అనమాట. నేను ఎత్తుకుంటాదా, నాకు మంచం మీద పడుకోబెడితే భయం వేసేస్తుంది, బాగా భయం వేస్తుంది. అమ్మా అమ్మా అంటే అమ్మా మాటలు వచ్చినాయి అమ్మా. సో అదనమాట చెప్తున్నాను కదా స్వాతి గురించి. ఏం దుబ్బక దుబ్బక అంటున్నావు, చాలా మంచి అమ్మాయి అని చెప్పాలి అండి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి 5 అక్షింతలు వేయాలని చెప్పాను కదా. సో నాకు అక్షింతలు ఇస్తే నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారనమాట అక్కడ, వాళ్ళకి ఇచ్చి మీరు వేయండి అత్తయ్య గారు అని చెప్పేసి ఆమెకి ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ కొద్దిగా బ్లర్ చేసేయాలండి, ఎందుకంటే అందరూ యూట్యూబ్లో కనిపించాలి అని ఇంట్రెస్ట్ ఉండదు కదా. సో అందుకని ఇక్కడ కొద్దిగా బ్లర్ చేసేసాను. పక్కన అయితే నేను బుజ్జిగాడు ఉన్నాము. ఈ వీడియో మాత్రము చిన్నోడు షూట్ చేస్తున్నాడు అనమాట. ఇంకోటి ఏంటి అంటే ఈ ఫంక్షన్కి క్యామ్ తీసుకొని వచ్చారు. క్యామ్ కూడా రెంట్కి ఇస్తారు కదా, 1 అవర్కి ఎంతోనంట మరి. క్యామ్ కూడా తీసుకొని వచ్చారు. ఫొటోస్ కూడా బాగా నీట్గా చక్కగా వచ్చాయి అండి. ఇక్కడేమో చిన్నపిల్ల అంటే లైటింగ్ పడుతుందన్నమాట. నేను అది దాన్ని ఏమంటారబ్బా, మన ఫోన్కి కొద్దిగా బ్రైట్నెస్ వస్తుంది అని చెప్పేసి క్యామ్కి ఫోకస్ కూడా వస్తుంది, దాన్ని ఏదో అంటారబ్బా, టైంకి మర్చిపోతానన్నమాట. సో ఆ లైటింగ్కి కళ్ళు మూసుకుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇదిగోండి ఇక్కడ అలా అక్షింతలు వేస్తారు. ఇదేంటి అంటే ఇందాక వేశారు, బట్ ఇప్పుడు ఏంటంటే ఫోటో కోసము స్టిల్ అనమాట. మరి అన్ని చోట్ల ఎలా జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఇళ్ళల్లో ఇలాంటివి చాలా తక్కువగా జరుగుతుంటవి. జరిగినప్పుడు కూడా నేను చెప్తున్నాను కదా, ఒక 15 సంవత్సరాల నుంచి చాలా దూరంగా ఉన్నాను కదా. ఈ 15 సంవత్సరాల తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట మళ్ళీ భోగి పండుగ దగ్గరుండి ఇలా చూడటము, ఇలా వీడియో తీసుకోవటము. నువ్వు కూడానా? ఓకే. మా బుజ్జిగాడు కూడా ఫస్ట్ టైం అనమాట చూడటము. చాలా హ్యాపీ అనమాట భోగి మంటలు వేసినప్పుడు కూడా వీడు అదే మంటలు అలా ఎగిసి పడుతుంటాయి కదా, దాన్ని చూసి బ్రైట్నెస్ తోటి వీడు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ రోజు లోపలికి తీసుకొని వస్తుంటే వద్దు అని అంటున్నాడు, బయటికి వెళ్దామన్నాడు తెలుసా. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి అందరూ అలాగా భోగి పండ్లు వేస్తున్నారనమాట. అన్నీ కలిసి వచ్చేలాగా వెయ్యాలి, చెప్పాను కదా. మరి అబ్బో నేను కూడా వేసేటప్పుడు అన్నీ చూసుకుంటున్నా, వేరుకొని వేరుకొని వేశాను. మరి అలా వేయచ్చో లేదో తెలియదు, కానీ కొంతమంది అన్నీ కలిసి రాకుండా వేసేసారనమాట. అంటే పైన పైన ఉంటాయి కదా, సో అవి అనమాట పైన పైన వేసేసారు. మరి భోగి పండ్లు పండగ అంటే పిల్లలకి వేసేటప్పుడు పిల్లలకు ఉన్న దిష్టి మొత్తము పోతుంది అంటారు, వేస్తే మంచిది అంటారు. నాకు కాస్త తెలుసు, ఎక్కువ తెలియకపోయినా కొంచెం తెలుసు అండి దాని గురించి. ఎందుకంటే ఒకప్పుడు వేసినప్పుడు చూసినప్పుడు కొంచెం తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేది కదా, అప్పుడు తెలుసుకున్నాను. ఏంటి అంటే చిన్నపిల్లలకి అలాగ భోగి పండ్లు వేస్తే చాలా చాలా మంచిది అంట. వచ్చిన వాళ్ళందరూ ఆశీర్వదిస్తారు కదా, పిల్లలకు కూడా మంచిగా విద్యాబుద్ధులు కానీ మంచి జ్ఞానము ఇవన్నీ చాలా వస్తవి అంట. ఇంకోటి ఏంటి అంటే పూర్తిగా ఇంతవరకు ఉన్న దిష్టి మొత్తము పోతుందంట. మళ్ళీ అవి యూజ్ చేశారు కదా, అదే ఇప్పుడు తల మీద పోస్తారు కదా, రేగి పండ్లు, మనీ, అక్షింతలు, పూలు, అవి మళ్ళీ దేనికి వాడకూడదు. డబ్బులు వేసాం కదా అని చెప్పి కూడా తీయకూడదు, అది దిష్టి తీసినవి కదా. సో అందుకని అవి దూరంగా పడేసేయాలన్నమాట. కరెక్ట్గా చెప్పాలి అంటే ఇప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తము దిగదుడిసిపోతుంది అంటారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, వాళ్ళు అనుకుంటుంటే వినటమేను. కానీ నాకు తెలుసు దిష్టి పిల్లలకి అలా తీస్తే దిష్టి పోతుంది అని అంటారు, అంతవరకే తెలుసు. మరి అంతకు మించి నాకు ఆ భోగి పండ్ల విశిష్టత ఏందో కూడా. ఇంకోటి ఏంటంటే స్టోరీ ఉండేది, భోగి చెట్టు కింద నారాయణుడు భోగి పండ్లు తింటూ అదే అదే అంటారు చూసారా, జపం చేస్తే శివుడు కరుణించారని ఏదో సమ్ స్టోరీస్ నాకు అంటే తెలుసు. బట్ ఏంటంటే ఇప్పుడు వాటితో నాకు టచ్ లేదు కాబట్టి మర్చిపోయాను. ఒకప్పుడు నేను ఈ గ్రంథాలు రామాయణం భాగవతం అన్ని చదివిన దాన్ని నేను, సాయి లీలామృతమే అన్నీ చదివిన దాన్ని నేను. బైబిల్ ఎట్లా అయితే 7 సార్లు చదివానో అవి కూడా నేను చదివేశాను ఒకప్పుడు. కాకపోతే ఏంటంటే టచ్ లేదు కాబట్టి మర్చిపోయాను, గుర్తులేదు. సో ఇక్కడ ఇదైతే ఏంది నువ్వు చదువుతావా? నువ్వేం చదువుతావు? రామాయణం చదువుతావా, లేకపోతే భగవద్గీత చదువుతావా, లేకపోతే బైబిల్ చదువుతావా? నువ్వు బైబిల్ ఒడివేలే, నువ్వు బైబిల్ ఒడివేలే. అవన్నీ చదివితే మీ నాన్న ఒప్పుకుంటాడా? నన్ను కర్ర పట్టుకుంది అన్నాడు. ఆగు కన్నయ్యా, ఆగు కన్నయ్యా. ఏమండి నాన్న దగ్గరికి వెళ్ళిపో, వాయిస్ ఇస్తున్నా. సో ఇక్కడ 1 by 1 ఇలా వెళ్ళి అలా అక్షింతలు అయితే వేస్తున్నారనమాట. బుజ్జుని పట్టుకోండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి అశ్విత వాళ్ళ అమ్మా నాన్న ఇలాగ భోగి పళ్ళు వేస్తున్నారు. ఏమండి టైం అవుతుందా?
టైం అవుతుంది నాకు.
ఓకే. సో అది అనమాట. వాయిస్ కూడా అయిపోతుందండి 2 minutesలో. సో అలా జరుగుతుందనమాట. ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చారు కదా, పిలిచిన వాళ్ళందరూ వచ్చారు అండి. అయితే బాగా జరిగింది. మా బుజ్జిగాడు విషయం చెప్తాను కదా, మా బుజ్జిగాడు కూడా వేయాలి అని అనుకున్నారు. ఏంటి అంటే రేగి పండ్లు. మా మరదల గారు కూడా అన్నారు, రిషిబాబు కూడా వేస్తాము వదిన, మరి మీకు ఇష్టమేనా అని అన్నారు. మరి నేనేం సమాధానం చెప్పాను అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. అసలు వేసామా లేదా అనేది కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ వచ్చేసేటప్పటికి అమ్మ కూడా వేసేస్తుంది అనమాట. చూస్తుంది వాళ్ళు కింద నుంచి పైకి ఎలా తిప్పడము, ఇలా వేయటము. ఫస్ట్ అంతా బాగానే నవ్వుతూ ఉంది. తర్వాత తర్వాత ఆ రేగి పండ్లు, పెద్ద రేగి పండ్లు పైన పడతాయి కదా, ఇంకా ఆ తాకిడికి ఏంటి అంటే ఏడ్చేసిందనమాట. ఈ బుజ్జిగాడేమో నా చంకలో ఉండి దిక్కులు చూస్తున్నాడు. వాళ్ళు వీళ్ళు నువ్వేనయ్యా మా భలే రెస్పాండ్ అవుతున్నాడు మీరు గురించి చెప్పంగానే. ఈయనేమో అదే ఇలా రెస్పాండ్ అవుతున్నాడు కదా. సో అక్కడ కూడా ఎవరైనా పలకరించారనుకోండి, ఇందాక నవ్వుతున్నాడు, దూకుతున్నాడు, కేకలు కేకలు పెడుతున్నాడు, అందరి దగ్గరికి వెళ్ళాడు, అందరూ వెతుకున్నారనమాట. సో అందరూ అన్నారు బాబుకి ఎన్నో నెల అని చెప్తే నేను చెప్పాను, నెల అదే 8th month అని ఇలా చెబితేను వేయొచ్చు అది ఇది అన్నారు. కానీ 8th month అప్పుడే కదా వచ్చింది, మరి వేయొచ్చో లేదో అని కూడా అన్నాను. లేదు 6th month దాటిన దగ్గర నుంచి వేయొచ్చు అని అన్నారనమాట. ఈ అక్కయ్య చెప్పిందనమాట. ఇప్పుడు వేస్తున్నారు కదా గ్రే కలర్ డ్రెస్ వేసుకొని, తనే డైరెక్షన్ అనమాట అక్కడ. సో అంటేను అప్పుడు నాకు ఆశ కలిగింది, ఏంటి ఊ అని. ఇది ఒక పాట నేర్చాడండి, అదేదో పాట ఉంది కదా మడత పెట్టి అని, అది విని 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 నా కొడుక్కి వీడు కూడా ఊ ఊ అంటున్నాడు. తప్పమ్మ అటువంటి పాట నేర్చుకోకూడదు. సో అదనమాట.
ఏంది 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 నీ బాధ చెప్పు అంట. సో అదనమాట. ఇంకా బుజ్జిగాడికి వేద్దామా లేదా అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఎట్టకేలకు <laughs> చెప్తా. ఇక్కడ వచ్చేటప్పటికి శారదక్క, వీళ్ళందరినీ ఎందుకు బ్లర్ చేశాను అంటే వీళ్ళల్లో కొద్దిగా ఎంప్లాయీస్ కూడా ఉన్నారండి. యూట్యూబ్లో కనిపించడము అంత ఇష్టం పడరు అనమాట చాలామంది. వాళ్ళని అడగకుండా పెట్టడం అనేది కష్టమే కదా. సో అందుకని ఇది పెడుతున్నట్టు కూడా వాళ్ళకి తెలియదు పాపము. అందుకని వాళ్ళని యూట్యూబ్లో ఎక్స్పోజ్ చేయడం ఎందుకు అని చెప్పేసి చక్కగా బ్లర్ చేసేసాను అనమాట. ఇక్కడ ఏందన్నా నువ్వు ఇస్తావా వాయిస్? ఫోన్ లాగేసుకుంటున్నావు లాగేసుకుంటున్నావు. నాన్న అడుగు. ఏంది బాజ్ ఓ మంచివే, నువ్వు ఎందుకు నవ్వుతున్నావు? సో అదనమాట. ఇంకా నా దాకా వచ్చేసేటప్పటికి బుజ్జిగాడికి రేగి పండ్లు పోద్దామా వద్దా అని నేనైతే మనసులో అనుకుంటున్నాను అండి. వాళ్ళు ఏమో పోద్దామని అక్కడ దాదాపు ఒక ఎవరు చాలామంది ఒక 10 మెంబర్స్ దాకా పోద్దాం పోద్దాం అన్నారు. బట్ నాకైతే అంటే మా మరదలు, మా చిన్ని అక్క, తర్వాత శారద అక్క, ఇంకొక అక్క, తర్వాత అశ్విత వాళ్ళ పిన్ని గారు పోయొచ్చమ్మా ఏం కాదమ్మా అన్నారు. బట్ నేనైతే పోసానా లేదా అనేది ఇక్కడ చూడండి. పోద్దామన్నట్టుగా కూర్చోబెట్టాము, బట్ అయితే పోయలేదు. అదేంటంటే ఫోటోకి ఊరక స్టిల్ అనమాట. ఇద్దరిని అలా కూర్చోబెట్టి చేసుకొని మా మరదలు ఒక ఫోటో దిగేసేసారు. తర్వాత నేను బుజ్జిగాన్ని తీసుకొని, వాడు రానంటున్నాడు, ఉండని వదిన కాసేపు అంటుంది. సో కాసేపు ఉన్న తరువాత టైం అయిపోతుంది కదా, సో అందుకని మళ్ళీ తీసేసుకొని పాపకి మాత్రమే వేసాను. ఇంకా బుజ్జిగాడికి మాత్రము వేయలేదు. ఎందుకు అంటే మొదలే ఇంట్లో కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది, మరి ఆ డిస్టర్బెన్స్ ఈ డిస్టర్బెన్స్ వచ్చేసింది అనుకోండి ఇంకంతే సంగతి. అందుకని దానికి భయపడి నేను వద్దులే అమ్మా అని చెప్పాను. అప్పటికి మా మరదలు అడుగుతూనే ఉంది, వేస్తే బాగుంటుంది వదినా మంచిది వదినా అంటే, వద్దులే అమ్మా మళ్ళీ ఈయనకి ఇష్టం ఉండదేమో. ఇష్టం ఉండదు ఏమో కాదు, ఇష్టం లేదు, ఆల్రెడీ వెళ్ళేటప్పుడే చెప్పారనమాట. అంటే తను క్రిస్టియన్ కదా, సో అందుకని ఇలాంటి ఇష్టపడనమాట. నేనే ఏదో బలవంతంగా బొట్టు గాజులు అలా వేసుకుంటున్నాను తనకి ఇష్టం లేకపోయినా. సో అదనమాట. ప్రతి విషయంలో కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా అన్న ఉద్దేశంతో నేనే వద్దు అన్నాను. ఇంకా ఆ కారణంతో నేనైతే భోగిపళ్ళు పోయినివ్వలేదు. ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాడు వాళ్ళతోటి బాగా నవ్వుతూ ఆడుతూ ఉన్నాడనమాట. ఈలోపు ఏందమ్మా ఏంది దూతున్న నాన్న, అది నాన్న ఉన్నాడు లేదుగో. ఈలోపు వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తున్నానండి. ఇక్కడ చూడండి, మా బుడ్డది లంగావని కట్టుకుంది. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇంకా టిఫిన్ సెక్షన్ అనమాట. ఇదిగో ఇక్కడ ఏమో వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా ప్రోగ్రామ్ మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఫొటోస్ ఉంటాయి కదా, తర్వాత ఫొటోస్ దిగాలి అనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి డిన్నర్ జరుగుతుంది. ఇక్కడ పిల్లలు అందరూ ఉన్నారు.
ఏందన్నా ఇక్కడ వచ్చేసేటప్పటికి నాకు అంతా చూసింది వీడియో కాల్ అనమాట. ఇప్పుడు ఇది నాకు పెట్టించిన డిన్నర్ అనమాట. నేనైతే రెండే రెండు పుల్కాలు పెట్టించుకున్నాను. తర్వాత ఇక్కడ కాజు, తర్వాత పనీరు, తర్వాత పచ్చడి వేయించుకున్నాను. కానీ నాకు అది కూడా నమలలేకపోయాను, ఒకటి తీసేసాను. కానీ తినాలి కాబట్టి, ఆకలేసిద్ది కాబట్టి ఒకటి తిన్నాను అనమాట. అది పుల్కా, చపాతీ, పరోటాలు నాకు అస్సలు ఇష్టం ఉండవండి, నవలలేను. మెయిన్ నవలటం అనేది చాలా కష్టం అనమాట. సో అందుకని అదిగోండి అది మొత్తం తీసేసేసి ఇది మా అత్తయ్యకి అనమాట. తనకు కర్రీ కావాలి అంటే కర్రీ వేసి ఇచ్చాను అనమాట. తర్వాత ఎవరో పిలుస్తున్నారు నన్ను, ఎవరో పిలుస్తునేటప్పటికి అలా చూస్తున్నాను అనమాట. కేకలు పెట్టి మరీ పిలుస్తున్నారు ఫొటోస్కి, ఫోటో దిగడానికి. కానీ ఏంటి అంటే శారీ కరెక్ట్గా కట్టుకోలేదండి, పిన్ కూడా పెట్టుకోలేదు. అందుకని కొద్దిగా ఫొటోస్కి దూరంగానే ఉన్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి పిల్ల టైం టేబుల్, చిన్నప్పుడు నేను టైం టేబుల్ అలా రాసుకొని అంటించుకునేదాన్ని. ఇక్కడ పైట చెంగు చూసారా, నేను సరిగా పెట్టుకోలేదు, అందుకని అది లూజ్గా ఉంది, పైట చెంగు జారిపోతుంది అని నేను అంటే తరువాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫొటోస్ దిగుతారు కదా లాస్ట్లో, అది మాత్రం మిస్ అయ్యానని చెప్పాలా. ఇక్కడ బుడ్డది మాత్రం బాబు బాబు అనుకుంటూ లోపలికి వచ్చేస్తుంది. సో ఫైనల్గా ఇదండి. అప్పటికి ఆల్మోస్ట్ టైము చాలానే అయ్యింది, ఏ 10 11 అది కూడా అయ్యి ఉండొచ్చు. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.